సేంద్రియ విధానంలో పసుపు పంట సాగుపై దృష్టిని కేంద్రీకరించాలని నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు అరవింద్ ధర్మపురి, కలెక్టర్ ఇలా త్రిపాఠి రైతులకు పిలుపునిచ్చారు. జాతీయ పసుపు బోర్డును ఏర్పాటు చేసి ఏడాది పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని నిజామాబాద్లో తొలి వార్షికోత్సవ సభ, రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ పసుపు సాగులో నిజామాబాద్ జిల్లా ప్రత్యేకతను కలిగి ఉందన్నారు. బోర్డు ఏర్పాటైనందున పసుపు పంటకు అంతర్జాతీయ స్థాయిలో డిమాండ్ ఏర్పడబోతుందన్నారు. ఆర్గానిక్ పసుపు పంటకు మంచి డిమాండ్తో కూడిన ధర పొందవచ్చని, ఈ మేరకు ట్రేడర్లను రప్పించే బాధ్యతను బోర్డు స్వీకరిస్తుందని అన్నారు.
పసుపు ఇవాళ 30,000 కోట్ల టర్నోవర్ చేస్తున్న ఒక పదార్థంగా మనకు ఒక కమాడిటీగా 30,000 కోట్ల టర్నోవర్ జరుగుతూ ఉంది పసుపు. This is huge. And ఈ గత 4-5 సంవత్సరాల నుంచి ఇది బాగా పెరగడం జరిగింది. I also congratulate Shrimati Bhavani Sri for taking turmeric board internationally. ఇక్కడ నుంచి ట్రేడర్స్ని వాళ్ళందరినీ కూడా జర్మనీ లాంటి దేశాలకి, ఇప్పుడు రానున్న తొందరలో గల్ఫ్ దేశాలకు కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా మన భారతదేశం యొక్క పసుపుని విదేశాలకి డైరెక్ట్గా పరిచయం చేయడము. ఈ నేషనల్ టర్మరిక్ బోర్డు ఒక 1 ఇయర్లో చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా, చేసిన కార్యక్రమాలన్నీ కూడా మనము వీడియో రూపకంగా చూడడం జరిగింది. So I congratulate you, it is moving very rapidly.